జై శ్రీరామ్. ప్రతి ప్రశ్నకి ఒక సమాధానం ఖచ్చితంగా ఉంటుంది. అది ఎక్కడో లేదు, నీలోనే ఉంది. గుర్తించు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, మనకు తెలియకుండానే మనలో ఒక గొప్ప శక్తి ఉంటుంది. అది అందరికీ అర్థమయ్యే శక్తి కాదు. దాన్ని పవిత్రమైన భావనతో చూడాలి. అప్పుడు నీకున్న సమస్యని ఎదిరించగలిగే శక్తిని నీకు తెలియజేస్తుంది. కానీ దానిని మనం ధైర్యం, ద్వేషంతోనో, అసహనంతోనో, బాధతోనో ఏవో కొన్ని పరిస్థితుల వల్ల మన శక్తిని మనం గుర్తించలేకపోతున్నాం. కాబట్టి నీకు ఏదైనా బాధ వచ్చినా, సమస్య వచ్చినా ఒక్కసారి నిన్ను నువ్వు మనస్ఫూర్తిగా ప్రశ్నించుకో. నీకు జవాబు ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే నీకంటే ఎక్కువగా నిన్ను ఇష్టపడేది, నిన్ను మనసారా ప్రేమించేది నీ మనసు మాత్రమే. జై శ్రీరామ్.